తేదీన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రెండులో మామూలుగా కార్యకర్తల సమావేశాలు రెండు రోజులు జరిగిన తర్వాత పెద్ద బహిరంగ సభ ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతుంది మహానాడు. ఆ మహానాడుకు మనం అందరము సమాయత్తమై పోవాలనే దానికోసం మీరు అందరితో ఈ మినీ మహానాడులో మాట్లాడితే మీరులో మీ అందరితో ముఖాముఖిగా చర్చించి భారీ ఎత్తున మహానాడుకు తరలిపోవాలనే ఉద్దేశంతోనే ఈ మినీ మహానాడు చేయడం జరిగింది. కాబట్టి మొన్నటి దినము మేము శ్రీనివాసరెడ్డి గారు, ప్రభాకర్ చౌదరి గారు మొన్న కడపలో కూర్చొని చాలా మంది మంత్రులందరూ సమావేశంలో మహిళ మహిళ మహానాడు జరిపేదానికోసము చర్చలు జరిగినప్పుడు ఏం చెప్పినారంటే, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచింటే అంతమందిని కడపకు తీసుకుందామని చెప్పినారు. ఒకటి వాళ్లకు ఎన్ని ఎన్ని ఓట్లు అన్ని ఓట్లు చెప్పలే. కాబట్టి మనం ఇరవై మూడు వేల ఓట్లతో గెలిచినాం, ఇరవై మూడు వేల పైచీలకు ఓట్లతో గెలిచినాం. కాబట్టి బాధ్యత మీదే, నాదేం కాదు. ప్రతి ఒక్కరూ మహానాడు కార్యక్రమానికి హాజరై గతంలో ఉండబడిన దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎవరిని, రైతులను కానీ, కూలీలను కానీ, వ్యవసాయదారులను కానీ, ఎవరిని కానీ పట్టించుకోకుండా దుర్మార్గపు ప్రభుత్వాన్ని పడగొట్టి మన మంచి ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చిన మీరు అందరూ కూడా పార్టీని ఆదరించాలి. మహానాడుకు గొప్పగా తరలి వచ్చి సంఘీభావం తెలియజేయాలి. మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకునేప్పుడు, జిల్లా అధ్యక్షులు గారు మేము మాట్లాడుకునేటప్పుడు, సార్ కడప జిల్లాలో చాలా రోజులే మహానాడు జరపక ఇప్పుడు నలభై మూడు సంవత్సరాల మహానాడు జరుపుకుంటున్నాము, కడపలో జరుపుకోండి మేమందరం కోరడం జరిగింది. మహానాడు జరుపుకునే దానికి మేము ప్రొద్దుటూరులో అన్ని రకాల యోగ్యతలు ఉన్నాయి, అన్ని రకాల శక్తి సామర్థ్యాలు మాకున్నాయి, ఎవరినైనా ఎదిరించగలిగే దమ్ము మాకుంది. కాబట్టి మీరు మా కడపలో పెట్టమని అడిగినాం. దానికైనా సంతోషంగా ఒప్పుకొని ఈ నెలలో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో దాదాపు గత పది సంవత్సరాల్లో ఎక్కడా లేని అభివృద్ధి కార్యక్రమాలు ప్రొద్దుటూరులో చేయడం జరిగింది. ఆర్అండ్బి డిపార్ట్మెంట్కు ఈ సంవత్సర కాలంలోనే ఇరవై ఏడు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం, పని జరుగుతూ ఉంది. అదే మాదిరిగా పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ ఇరవై ఆరు కోట్లు ఇచ్చి తెచ్చినాం, పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్క సంవత్సరంలో దాదాపు యాభై మూడు కోట్ల రూపాయలు పనులు మంజూరై పనులు జరిగి డెబ్బై ఐదు పర్సెంట్ పూర్తయింది గత పని.
డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. ఒక నెల రెండు నెలల కాలంలో అయిపోతారు. మళ్ళా ఒక ముప్పై నలభై కోట్ల రూపాయలు అడిగిన ప్రభుత్వాన్ని కానీ కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ చిరునామా. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిరంతరము పేద ప్రజల కోసము తప్పించి పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిగా పెట్టుకొని, ఇందాక చాలామంది చెప్పినారు ఆయన చేసే కార్యక్రమాలన్నీ అన్నీ పునరావృతం కాకుండా మండలాల వ్యవస్థను పెద్దగా ఏర్పాటు చేసినారు. మండలాల వ్యవస్థ వల్ల ఎక్కడ కూడా మండలంలో ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాలు కలిసి ఒక తహసీల్దార్ ఉంటే, అక్కడ పోలీస్ స్టేషన్ ఉంటే, అక్కడ ఎండిఓ ఉంటే, అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ ఉంటే ప్రజలకు అవసరం ఉందని ఎప్పుడో ఉండబడిన పెద్ద తాలూకా మందంతా రాజుపాలెం మండలం కానీ, చాపాడు మండలం కానీ, మైదుకూరు మండలం కానీ, దువ్వూరు మండలం కానీ, పొద్దుటూరు మండలం ఇవన్నీ కలిసి ఒక తాలూకా. తాలూకాకు వచ్చి పనులు చేసుకొని పోవాలంటే వీలయ్యే పరిస్థితి ఉండేది కాదు అప్పుడు. అందువల్ల ఒక స్వర్గీయ రామారావు గారు ఆలోచించి మండలాల వ్యవస్థను ప్రవేశపెట్టారు. ప్రజలకు పరిపాలన అందుబాటులోకి తీసుకొని వచ్చినారు. అటువంటి గొప్ప నాయకుడు మనము మహానాడు సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మహానాడును ఘనంగా మనము చేసేదానికి మన వంతు సహకారాన్ని అందించాల్సిందిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. దాదాపు ఈ ఇంకా మేము ఒక సంవత్సరం టైం అయిపోయింది. ఇంకా కొన్ని పనులు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా జిల్లా అధ్యక్షుడికి చెప్తున్నాయా, నీ పనులే కాదు, మీ భార్య ఎమ్మెల్యే అయింది, నువ్వు అన్నీ నువ్వే చేసుకోకుండా మాకు కూడా సహకరించు. నువ్వు ఇంతకుముందు ఇంతకుముందు నీకు స్వార్థం లేదు, ఇప్పుడు నీకు స్వార్థం పెరిగిపోయింది, కాబట్టి మాకు జిల్లాకు సహకరించాయా, నీకు జిల్లా కంటే మాకంటే నీకు ఎక్కువ అప్రోచ్ ఉంటుంది, కడప ఎమ్మెల్యే కడప ఎమ్మెల్యే కడప జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఎక్కువ నీకు అప్రోచ్ ఉంటుంది, నువ్వు మమ్మల్ని మర్చిపోతే పరిస్థితి వచ్చి కనపడుతుంది నీకు అని చెప్తాడు ఆయన.
పెద్ద నా మాట అన్నమాట వాస్తవం. ఎప్పుడు నా అవసరం ఎప్పుడు వచ్చినా పెద్ద ఆయన పొద్దుటూరు గురించి ఏ కార్యక్రమానికి ఏ అవసరానికి ముఖ్యమంత్రి గారు పొద్దుటూరు పిలిచినా మీ వెంట ఉంటా అని నేను ఇప్పటికే చెప్పి ఉండా. నా వల్ల ఏ పనైనా ఏ చిన్న కార్యక్రమం అయినా మీకోసం పెద్ద ఆయన పిలిస్తే ఉరుకును పరిగెత్తుకుంటా వస్తా అని కూడా చెప్పిన. ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా ఆయన అంటే నాకు అంత గౌరవభావం ఉంది. మా తండ్రితో కలిసి రాజకీయాలు చేసిన సీనియర్, అత్యంత సీనియర్ నాయకుడు ఆయన. ఆయన పిలిస్తే రాకుండా ఉంటాం మనం, కాబట్టి అదేం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ అవసరం ప్రొద్దుటూరులో ఉన్నా కూడా నిరంతరం నేను పెద్ద ఆయనతో పాటే వస్తా.
Thank you.
ధన్యవాదాలు వాసు. మరి గతంలో మనం ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలన చేసినాం. మన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు పది సంవత్సరాలు ప్రొద్దుటూరుకి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మరి పది సంవత్సరాలలో ఏం అభివృద్ధి జరిగింది? ఇప్పుడు సంవత్సర కాలంలో అంతకుముందు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఎంత అభివృద్ధి చెందిందని బేరీ చేసుకొని ప్రజలు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా అన్ని రకాల వారి వారి వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకుంటూ ఎవరికి ఎవరికి భయపడని పరిస్థితుల్లో నిజాయితీగా ప్రొద్దుటూరు పట్టణాన్ని అధికారులందరూ కూడా నిజాయితీగా ఉండాలా, మీరు కూడా నిజాయితీగా ఉండాలా కార్యకర్తలని చెప్పి పార్టీని ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పార్టీని చేపట్టుకొని వచ్చినాం. కాబట్టి పది సంవత్సరాల కాలంలో తెలుసు ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని వందల కోట్లు మన మాజీ ఎమ్మెల్యే గారు సంపాదించినారు, ఎక్కడైనా అభివృద్ధి జరిగింది? అభివృద్ధి ఉంటే చెప్పమనండి. ఆయన ఏదో ప్రెస్ మీట్ పెడతా అంటే అభివృద్ధికి రమ్మను, నిలబడతాం, మాట్లాడదాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన స్వార్థపరుడు, విపరీతమైన దోపిడీదారుడు. ఆయన ముఖ్యమంత్రి పెద్ద దోపిడీదారుడు. మీరందరూ చూస్తుంటారు, రోజు పేపర్లలో వస్తుంది, ప్రభుత్వానికి వచ్చే డబ్బును లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు. ఈ డబ్బంతా ఎన్నికల్లో పెట్టి గెలవాలని ఆయన తపన. కానీ తెలుగుదేశం పార్టీకి ప్రజాబలం ఉంది. ఈ ప్రజాబలం ఉండగా ఎవరు తీసుకెళ్ళే మేమందరం ఉన్నాం, పార్టీకి నిజాయితీ పడలేదు, మేమందరం ఉన్నాం. కాబట్టి పార్టీకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తెలుగుదేశం పార్టీని మేమందరము భుజస్కంధాల మీద మోస్తాం. కాబట్టి ఎవరు ప్రొద్దుటూరు పట్టణంలో మీకందరికీ తెలుసు నలభై సంవత్సరాల కిందట ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని, విపరీతమైన దౌర్జన్యకర పరిస్థితులు ఉన్నాయి. ప్రొద్దుటూరులో చాలా చంపుకోవడాలు చంపుకోవడాలు జరుగుతూ ఉంది. కొంతమంది వ్యక్తులను మాట్లాడాలంటే భయపడే పరిస్థితిలో ఉంది అది. అటువంటి ప్రొద్దుటూరును ప్రశాంత వాతావరణంలోకి తీసుకొని వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు మంచి ప్రశాంత వాతావరణం, మళ్ళీ కొంత ఇన్ఛార్జిగా ముప్పై సంవత్సరాల కాలంలో మంచి ప్రశాంత వాతావరణం ఉండింది. కానీ ఈ ఐదు సంవత్సరాలలో ప్రశాంత ప్రశాంతత అంతా దెబ్బతింది. భూములను దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం, ఎస్సీ భూములు ఎస్టీ భూములు, పేదవాని భూములు అందరూ పక్కన ఉంటే ఆక్రమించుకోవడము, వీటికి నాది ఉందని చెప్పడం, నువ్వు ఎవరికో చెప్పుకుంటావో చెప్పుకోకంటారు. తలకాయ పైన పట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఎమ్మెల్యే గారు చెప్తేనే కేసు పెడతామంటారు. పంచాయతీ చేయాలంటే ఎమ్మెల్యే గారు చేయాలంటారు. మట్కా గుట్కా క్రికెట్ పెట్టేందుకు రాయలసీమలోనే ఇది ఒక పెద్ద నివాస కేంద్రంగా మన ఎమ్మెల్యే గారు వారి సహచరులు నడిపించేవాళ్ళు. నిరంతరం మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్లు ఇవన్నీ నడుపుతూ ప్రజలందరూ కూడా పంచాయతీలు చేయడంలో కానీ భూములు లాక్కోవడంలో కానీ ఎన్ని వందల కోట్ల రూపాయల భూములు సంపాదించినాడని అతనికే తెలియదు, లెక్కలేని పరిస్థితిలో. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన పోగొట్టి మంచి పరిపాలన కోసం మీరు ప్రయత్నం చేసి నన్ను ఎన్నుకునే దానికి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ, నేను బతికి ఉన్నంత కాలము, మీ ఆశీర్వాదం ఉన్నంత కాలము ఇట్నే నిజాయితీగా బతికి చనిపోతా. కాబట్టి మహానాడు మన టార్గెట్ పెట్టినారు మన శ్రీనివాసరెడ్డి గారు, గతంలో ఉండబడిన మంత్రులు వీళ్ళందరూ ఇరవై తొమ్మిదవ తారీఖున జరిగే మహానాడు కార్యక్రమానికి బహిరంగంగా బ్రహ్మాండంగా తరలి వచ్చి ఇరవై ఐదు వేల మంది మనకు టార్గెట్ పెట్టినారు కడపకు తీసుకొని రావాలని. కడపకు తీసుకొని వచ్చేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, బస్సులు మాట్లాడుతున్నాం, స్కూల్ వ్యాన్స్ మాట్లాడుతున్నాం, ప్రైవేట్ కార్లు మాట్లాడుతున్నాం. అందరూ కూడా మన పొద్దుటూరు పట్టణానికి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఎంత భారీ స్థాయిలో పొద్దుటూరు నుంచి మహానాడుకు తరలి వచ్చినారనే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తారు. ఇంత భారీ సంఖ్యలో వచ్చిన వాళ్ళకు వీరికి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలనే ఒక ఆయన మనసులో ఏర్పడాలని ఏర్పడుతుందని నేను మీకు అందరికీ మనవి చేస్తున్నా. కాబట్టి కాబట్టి మనమందరం మహానాడుకు గతంలో పాలన పోయింది. మరొకసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు, ఇంకా నాలుగేళ్లే మూడేళ్ళే లేని నాలుగేళ్ళు మూడేళ్లలో ఆయన జైలుకి పోతాడు, పార్టీ ఉండదు. మీరందరూ ఏదో రాజశేఖర రెడ్డి గారి కొడుకులే చూద్దాం ఒకసారి అనుకున్నారు. అటువంటి పరిపాలన వస్తే ఆంధ్రప్రదేశ్ తిరోగమనంలోకి పోతాయి. మనందరి ఒకటి మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మన మన ముఖ్యమంత్రి గారు వెళ్ళే ఎన్నికల వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన పేరుతో ఉండబడిన భూమిని శ్రీనివాసరెడ్డి గారు అగ్రిమెంట్ రాసుకొని నాది భూమి అని ట్రిబ్యునల్కి పోతే ట్రిబ్యునల్లో ఉండబడిన రాజకీయ నాయకులు నా భూమిని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చేంత ప్రమాదకరమైన చట్టం అది. రైతులకు సంబంధించింది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన రైతులకు సంబంధించిన చట్టం. ఆ చట్టాన్ని పూర్తి రద్దుగా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రైతులందరూ గుండె మీద చేసుకొని బాగా నిద్రపోతున్నారు. కాబట్టి అప్పుడు పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ రాజకీయ నాయకుడు ఏ గ్రామ లీడరు ఏం చేసి మన వల్ల ఇబ్బంది పెడతాడనే పరిస్థితులు ఉండబడిన పరిస్థితులు పూర్తిగా పోయినాయి. అన్ని రకాల ప్రశాంత వాతావరణం మేము ఉంది. నేను నిరంతరము అందుబాటులో ఉంటాను. ఎవరైనా అన్యాయానికి అక్రమానికి గురైనారంటే నన్ను ఎప్పుడు రాత్రి ఇరవై నాలుగు గంటలు నాకు ఎప్పుడు ఫోన్ చేసినా నేను మాట్లాడతాను. మీకోసం నేను నా ఊరికి మీరందరూ రావాల్సిన అవసరం ఏడు కిలోమీటర్లు లేకుండా నేనే మీకోసం ఇక్కడికి వస్తా ఉన్నా ప్రతిరోజు ప్రొద్దుటూరికి. ఆఫీసులో కూర్చుంటానా, మీ సమస్యల కోసం నిరంతరము నేను అందుబాటులో ఉంటాను. మీరు ఇచ్చిన ఎమ్మెల్యే పదవిని ఏ ఒక్క రోజు కూడా నా స్వార్థ ప్రయోజనాలకు వాడుకోనని మీకు అందరికీ వాగ్దానం చేస్తున్నాను. ఏ చిన్న ఇంటి పని కూడా నేను వాడుకోను. నాకు నాకు మా తండ్రుల కాలం నుంచి అబ్బల కాలం నుంచి వచ్చిన వ్యవసాయం భూములు ఉన్నాయి. భూముల్లో జీవించాలని తప్పక అన్యాక్రాంతంగా ఎక్కడ చేయగట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ ఆహ్వానించిన వెంటనే మినీ మహానాడు కార్యక్రమం భారీగా తరలి వచ్చినారు. మన జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ చౌదరి గారు చెప్పినారు, ఎక్కడ కూడా ఇంత పెద్దగా బ్రహ్మాండంగా జరగలేదని. అటువంటి కీర్తి తీసుకొచ్చినారు నాకు. కాబట్టి మీరందరూ కూడా మహానాడు కార్యక్రమానికి భారీగా తరలి రావాలని, మన యొక్క ప్రొద్దుటూరు ప్రతిష్ట మహానాడులో బాగా గొప్పగా వచ్చానని చెప్పుకునే పరిస్థితి కల్పించాలని మళ్ళా మీ అందరితో నేను మాట్లాడతాను, గ్రామాలకు వస్తాను, గ్రామాలలో అందరితో మాట్లాడతాను, వార్డులలో లీడర్లతో అందరిని పిలిపించి మాట్లాడతాను. ఏ ఏ వార్డు నుంచి ఎంతమంది, ఏ ఏ గ్రామం నుంచి ఎంతమంది వస్తారని ఒక రెండు రోజుల ముందరగా మాకు సమాచారం ఇస్తే దానికి అనుగుణంగా వాహనాలను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్రొద్దుటూరు మినీ మహానాడు కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ వేలాది మందిగా తరలి వచ్చిన మీకు అందరికీ మనకు మన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ప్రభాకర్ చౌదరి గారు నిరంతరం ఇక్కడనే ఉంటాడు. ఆయన ఎంతమంది తీసుకుపోయినారు, ఎంతమంది అనేది పైన అధిష్టానంతో మాట్లాడుతుంటాడు, మనతో మాట్లాడుతుంటాడు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతుంటాడు, వాసు గారు ఎప్పుడు పరిస్థితులు అప్పుడు వాళ్ళకి తెలియజేస్తుంటారు.
N S K plus live.
కాబట్టి మనం ఏదో ఇంకా పాల కడవలో మా నీళ్ళ కడవ కలవలేదు అనే ఆలోచన దయచేసి చేయొద్దు. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ప్రతి ఒక్కరి బాధ్యత ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల ప్రతిష్టగా తీసుకోవాలి. మళ్ళా వేరే జిల్లాలో మనం మహానాడు పెడితే అంత భారీగా పోవాల్సినంత అవసరం లేదు. మన జిల్లా మన జిల్లా యొక్క పేరు ప్రతిష్టలు శ్రీనివాసరెడ్డి గారు, మేమందరం శాసనసభ్యుల యొక్క పేరు ప్రతిష్టలు నిలబడాలంటే మీరు భారీగా తరలి రావాలి, మహానాడును జయప్రదం చేయాలి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మహానాడు కార్యక్రమానికి భారీగా తరలి రావాల్సిందిగా, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారి దృష్టిలో మా జిల్లా అధ్యక్షుని ద్వారా తీసుకొని పోయి ఆయన కూడా లేకుండా నేను పొద్దుటూరుకే చేస్తానంటున్నాడు కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కడపకు ఆయన చేయాల్సిందేం లేదు. ఎందుకంటే పూర్తి కార్పొరేషన్, అన్ని రోడ్లు ఉన్నాయి, అన్ని మంచినీళ్ళు ఏమన్నా తక్కువ ఉన్నాయి, కరెంటు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం ప్రభాకర్ చౌదరి అవసరం లేదు కదా ఆయనకు. కాబట్టి అన్నీ కూడా ఆయనకి ఇచ్చే నిధులను కూడా మాకు ఇచ్చి నిరంతరం జిల్లా అభివృద్ధి కార్యక్రమానికి పనిచేస్తున్న, రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని, ఆయన రోజు పద్దెనిమిది గంటలు మాత్రమే నిద్రపోతాడు.
పద్దెనిమిది గంటల బంద్ చేస్తారు, సారీ ఆరు గంటలు మాత్రమే నిద్రపోతాడు. నిరంతరము రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక తపన. విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను ఏ విధంగా హైదరాబాద్తో పాటు సమానంగా దానికంటే మెరుగ్గా చేయాలని ఒక ఆలోచన, ఒక విజన్ ఉన్నబడిన నాయకుడితో మనం మన ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం. కాబట్టి అటువంటి నాయకత్వంలో ఇందాక ఎవరో చెప్పినారు, ముప్పై మూడు వేల ఎకరాలను ప్రభుత్వానికి ఇచ్చినారు ఆఫీసులు కట్టుకోమని చెప్పి ఆ చెప్పినారు. ఎవరిస్తారు? మనం ఒక అర్ధ ఎకరా ఇస్తామా? కానీ ప్రజలు మన రాష్ట్రధాని రాజధాని నిర్మాణాన్ని మనం లేదు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నాం, అన్నిటికంటే విజయవాడ సెంట్రల్ ప్లేసు, విశాఖపట్నానికి మనకు విజయవాడకు ఇట్లా అనంతపురము చిత్తూరు జిల్లాలకు సెంట్రల్ ప్లేస్గా ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో రైతులతో మాట్లాడితే రైతులకు రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినారు. మీకు అభివృద్ధి చేసి ఇస్తామని చెప్పినారు. వాళ్ళకు నామినల్గా కొంత గుత్త ఇస్తున్నారు సంవత్సరం సంవత్సరము. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలకు అంత నమ్మినారు. చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని ముప్పై మూడు వేల ఎకరాలకు ఒక రూపాయి డబ్బు లేకుండా ఇచ్చినారంటే ఎంత గొప్ప విషయం మీరందరూ ఆలోచించుకోండి. ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, ఈ ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంచి చేసినారు. కాబట్టి రాష్ట్రాభివృద్ధి నిరంతరము కష్టపడుతున్న లోకేష్ గారు కూడా ఆయన కూడా రాష్ట్రాభివృద్ధి కోసం బాగా కష్టపడుతున్నారు. అటువంటి ముఖ్యమంత్రిని మనం ఎన్నుకున్నాం కాబట్టి ఆయన ద్వారా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని, మరి రైతులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు రైతులకు సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇవ్వాలని, సబ్సిడీ కింద పనిముట్లు ఇవ్వాలని, గొర్రెలు, గుంటిక, నాగలి ఇవన్నీ ఇవ్వాలని, రైతులకు సబ్సిడీ కింద ఎరువులు అందించాలని. రైతు పరిస్థితులు చాలా దుర్భరంగా ఉంది, రైతుకు పిల్లనిచ్చే పరిస్థితులు లేరు. ప్రభాకర్ చౌదరి గారికి ఏమన్నా అనంతపురంలో ఇస్తాడేమో కానీ రైతు కంటే పిల్లనిచ్చే వాళ్ళే లేరు. అటువంటి రైతును పూర్తిగా ప్రోత్సహించాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయక దేశం. ఈ వ్యవసాయక దేశంలో అన్ని రకాల వ్యవసాయ రంగానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతున్నాము. ఆయన కూడా సానుకూలంగా స్పంది స్పందిస్తున్నాడు. కాబట్టి మనం అందరం దయచేసి మీరందరూ ఈ మినీ మహానాడుకు తరలిచ్చిన మీకు అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ, మరి ఇరవై తొమ్మిదో తేదీన జరిగే మహానాడుకు ఈ ఒక్క సంవత్సరము భారీగా మనం మొట్టమొదటి గెలిచి సంవత్సర కాలం అయింది కాబట్టి అదే స్థాయిలో ఇరవై ఐదు వేల మందిని మనము మహానాడుకు తీసుకొని పోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది, నా మీద ఉంది. పార్టీకి మనం ఇది చేసి తీరాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మహానాడును ఘనంగా జరుపుకోవాలి. ప్రొద్దుటూరులో మళ్ళా కడపలో మళ్ళా మహా వచ్చే సంవత్సరం ఉండదు. వచ్చే సంవత్సరం ఏమన్నా చిత్తూరు జిల్లా ఎక్కడైనా ఉంటే అక్కడ మనం పరిమిత సంఖ్యలోనే పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కడపలో జరిగే మహానాడు మనకు గౌరవం, మన ప్రెస్టేజ్, మన మన జిల్లా మన జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మహానాడును దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మాకు ఈ సమావేశానికి హాజరైన శ్రీనివాసరెడ్డి గారికి, మరి అదే మాదిరిగా ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ ప్రతి ఒక్కరూ ఉండమా, ప్రతి ఒక్కరూ భోజనం ఏర్పాటు చేసినాం, తొందరపడద్దు. దీని నుంచి పైన వెంటనే కొంత రష్ రష్ ఉంటుంది. మనం పల్లెల్లో వాళ్ళం, పట్టణాల్లో వాళ్ళం కాబట్టి కొంచెం క్యూ పాటించి ప్రతి ఒక్కరూ భోజనం చేసుకోండి. అందరికీ ఆరు వేల మందికి భోజనం చేసినాం కాబట్టి మీరు అందరూ భోజనం చేయండి, ఎవరు కూడా పోకూడదు. అక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పోండి, లేకపోతే కొద్దిసేపు ఇక్కడనే వెయిట్ చేసి అందరూ కూడా భోజనం చేసిపోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ చెప్తున్నా. నమస్తే.
హలో, అందరికీ భోజనం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆడ భోజనాలు ఆల్రెడీ.